ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఇట్లా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే చిన్నగా తరుక్కోవాలి. ఇప్పుడైతే మనం ముక్కుడు పెట్టి ఆయిల్ వేసి దాని ప్రాసెస్ అన్నం అయితే ఇట్లా ఇప్పాలి మంచిగా. నైట్ పెట్టిన అన్నం ఉన్నా సరే, లేదంటే అప్పటికప్పుడు వండుకొని వేసుకున్నా సరే బాగుంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఇదివరకు వీడియోలో కూడా చేశాను. రెస్టారెంట్లకి అయినప్పుడు మనమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేస్తాం కదా, అది ఎలా తయారు చేయడము నేనైతే చూపిస్తాను చూడండి. ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. అలాగే సాసులు ఏం లేకుండా తయారు చేసి చూపిస్తాను, టేస్టీగా ఉంటుంది చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ముక్కుడైతే పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. అయితే కాగింది కొంచెం జీలకర్ర, దీంట్లో ఇంకేం వేసుకోలేదు. అవి కాస్త చిటపట అనేటప్పుడే మనం కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిగడ్డ ఇవైతే ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత Amma kitchen ఛానల్లో వంటలు అయితే చూస్తున్నారా, ఏ ఏ వంటలు ట్రై చేశారు ఫ్రెండ్స్, అలాగే ఎట్లా కుదిరినాయి అనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా ఫ్రై కానివ్వాలి. ఇవైతే గోలినాయి కదా, ఇది పింక్ సాల్ట్. పింక్ సాల్ట్ వేసుకుంటే కాస్త టేస్ట్ కూడా బాగా వస్తుంది. పింక్ సాల్ట్ రైస్కి సరిపడేటట్టు వేసుకోవాలి. ఇదైతే ఇద్దరికి సరిపడేటట్టు వేస్తున్నా. ఎగ్గులు అనేది మన ఇష్టము, మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే రెండు వేస్తున్నా. కొంచెం పసుపు. ఇవి అంతా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్ కొట్టుకొద్దాం. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఎగ్ కొట్టుకొద్దాం. మనము షాప్లో లాగా ఏం మసాలాలు ఏం వాడతలేం కాబట్టి పింక్ సాల్ట్ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. సేమ్ మన రెస్టారెంట్లో దొరికినట్టుగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇట్లా ట్రై చేయండి ఇంట్లోనే. చిన్నపిల్లలకు, ముఖ్యంగా చిన్నపిల్లలకైతే ఇంట్లోనే తయారు చేసి పెట్టండి ఫ్రెండ్స్. పదే పదే చిన్నపిల్లలు చిన్నపిల్లలు అని ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలకి మనం బాగా చిన్న పేక్ కాబట్టి ఇంట్లో మనం ఫ్రెష్గా తయారు చేసి పెడితే పిల్లలకు అనేది జీర్ణము కానీ ఆరోగ్యానికి కానీ మంచిది అన్నట్టు. మనం బయట నుండి తెస్తే ఆయిల్ ఎట్లా ఉంటుంది, వాడు ఎప్పుడు పోసినవి అవి మనకు తెలియదు కాబట్టి వాడినవి వాడుతూ ఉంటారు. కాబట్టి మనం ఇంట్లోనే ఏది కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్లో కూడా వాళ్ళు నూడిల్స్ చేసినవి అవి మన బజ్జీలు చేసిన ఆయిల్ ఇట్లా వాడతారు కదా, అందుకనే మనం ఇంట్లోనే తయారు చేసుకొని చిన్నపిల్లలకైతే నూడిల్స్ కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ ఇంట్లోనే రెడీ చేసి పిల్లలకు మంచిగా పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు, మనకు కూడా ఏ బాధ ఉండదు. అలాగే అందుకనే ఇట్లా ఇంట్లో చేసుకొని ఎగ్ అయితే ఇట్లా ఫ్రై కావాలి మొత్తం. ఎగ్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇట్లా కలిపి ఉంచుకున్నాం కదా, అన్నం ఇప్పి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు వేసేద్దాం. అన్నం వేసేసి ఇది కూడా మంచిగా చాలాసేపు ఫ్రై కానివ్వాలి రైస్ను కూడా ఎగ్లో. అట్లా అయితేనే మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ వస్తుంది. ఇట్లా పట్టి కట్టలు పట్టి ఇట్లా అనుకుంటూ ఇట్లా రైస్ను ఇట్లా మంచిగా కలిపేసేయాలి. కలిపితేనే మంచి టేస్ట్ వస్తుంది. చాలాసేపు ఒక పది నిమిషాలు పది నిమిషాలు అంట అడగంటకుండా ఇట్లాగే గరిటె పట్టి ఇట్లా కట్టలు పట్టి ఇట్లా గిన్నెలు లేపుకుంటూ ఇట్లా కలిపేసేయాలి. కలిపితేనే టేస్ట్ మనకు రెస్టారెంట్లో తిన్నట్టు. దీని మీద మనం తినేటప్పుడు ఒక లెమన్ పిండుకొని ఆనియన్ రౌండ్గా కట్ చేసుకొని తింటే అసలు టేస్ట్ అయితే రెస్టారెంట్లో కూడా ఇంత టేస్ట్గా ఉండదు, మనం చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. ఉల్లిగడ్డ ఖచ్చితంగా ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లాగే ఒక రెండు ఐదు నిమిషాల దాకా కలుపుకుంటూ మనం ఫుల్ పెట్టాలి. గ్యాస్ ఫుల్ మీడియంలో పెట్టేసి ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఎగ్ అనేది మొత్తం రైస్కి పట్టేసి రైస్ టేస్ట్ మారిపోతుంది. టేస్ట్ ఫుల్గా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇట్లా చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు ఎక్కడ ఎక్కువ ఇంట్లో చేసుకుంటారా లేకుంటే రెస్టారెంట్ నుండి తెచ్చుకుంటారా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇట్లా అయితే కలపాలి చాలాసేపు. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక్క ఆనియన్ కోసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.